ఇప్పుడు వరకు జీవితంలో ఇలాంటి సినిమా చూడలేదన్న. ఫ్యూచరిస్టిక్ స్కైఫై మూవీ ఇది. ఇది మాత్రం చెప్తున్నాం కదా, 2000 కోట్ల నుంచే కౌంటింగ్ మొదలవుద్ది. ప్రభాస్ ఫ్యాన్స్కి పండగ. రాజు అంటే రెబలే, రెబల్ అంటే రాజే.
అంటే ఇక్కడ సినిమా చూస్తున్నప్పుడు ఒక్కొక్కరు ఇంట్రడ్యూస్ చేస్తున్న సీన్స్ ఉన్నాయి. అటు కమల్ హాసన్ కానీ అమితాబ్ కానీ వీళ్ళందరూ ఎలా ఉంది అసలు, వాళ్ళని ఎలా పరిచయం చేశారు సినిమాలో?
అన్నా కమల్ హాసన్ క్యారెక్టర్ అయితే ఇప్పటి వరకు ఎవ్వడూ చేయలేదు. కమల్ హాసన్ క్యారెక్టర్ నా భూతో నా భవిష్యత్. అమితాబ్ బచ్చన్ అశ్వత్థంలో చింపి తెంగాడు. ఇంకా
అంటే ఇక్కడ అంటే ముఖ్యంగా చూస్తే గ్రాఫిక్స్ విషయంలో సంబంధించి ఆ సినిమా ఎట్లా ఉంది? ముందు అంటే ట్రైలర్లో చూసిన దాని ప్రకారం చూస్తే అంతా మిషనరీ వర్క్ లాగా కనిపిస్తుంది.
అదే
అసలు ఏంటి బుజ్జి క్యారెక్టర్ ఎట్లా ఉంది, ఆ భైరవ క్యారెక్టర్ ఎట్లా ఉంది, ఏమున్నాయి దానిలో?
అన్న గ్రాఫిక్స్ గురించి చెప్పాలంటే ఫస్ట్ ఒరే ఓమ్రోట్, ఒరే ఓమ్రోట్, ఇది నేర్చుకో. ఆదిపురుష్ 600 కోట్లు దొబ్బెట్టడం కాదు, ఇదే.